నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? ఏంటండి Konda Dora Raju చేతులు ఏదో ఉన్నాయనుకుంటున్నారా? ఏయో కాదండి, కుంకుడుకాయలని పిలుస్తాం మేమైతే. మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే అడవి లోపలికి వచ్చాను. ఈ కుంకుడుకాయ చెట్టు ఎలాగుంటది, ఎప్పుడు కాస్తుంది, మొత్తం అన్ని త్వరలో పెద్ద వీడియో రాబోతుందని తప్పకుండా విజిట్ చేయండి, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ కుంకుడుకాయ చెట్టు ఎలాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం, పదండి నాతో పాటు అడవిలోకి. ఇదేనండి కుంకుడుకాయ చెట్టు. ఈ చెట్టు అయితే చాలా పెద్దది, ఒకసారి మీరు చూడండి. ఇప్పుడైతే కాయలతో అన్నది ఉన్నదండి, ఒకసారి మీరు చూడండి, చాలా పెద్దది కదా. అలాగే మాకు అవసరం అనుకున్నప్పుడు ఒక బుట్ట పెట్టుకొని ఈ కుంకుడుకాయలు అన్నది ఏరుకోవడానికి వస్తామండి. మరి మీరు షాంపూలు ఎలాగైతే వాడతారో అలాగ వాడతాం. ఈ కుంకుడుకాయలు అన్నది చాలా బుర్రకన్నా చాలా మంచిదండి. చిన్నప్పుడు అయితే ఈ కుంకుడుకాయలతోటి ఒక ఆట ఆడుకునే వాళ్ళమండి. పినిస్ తీసుకొని ఈ కుంకుడుకాయలు కాయలు కదా ఇలా పొడిచేవాళ్ళమి. ఇలా పొడిస్తే మనకు ఒక రసం అన్నది పినిస్కి అంటుకుంటది. అంటుకున్నట్టు మనం ఊదితే మనకు బుడగలనే వస్తాయి.